హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి 13, 2025 సోమవారం చిత్తూరు జిల్లాలోని వీకోట మార్కెట్లో ఆక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతి కనుమ పండుగ సందర్భంగా ఎల్లుండి అంటే జనవరి 15 బుధవారం నాడు వీకోట కూరగాయల మార్కెట్ సెలవు ప్రకటించడం జరిగింది. రైతులు తప్పక గమనించగలరు. ఇక రైతులు యథావిధిగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే. కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పకుండా గమనించగలరు. టొమాటో 15 కేజీల బాక్స్ 150 రూపాయలు, బెల్ట్ చిక్కుడు కేజీ 58 రూపాయలు, సన్న చిక్కుడు 60 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 45 రూపాయలు, వైట్ బీన్స్ 47 రూపాయలు, మిర్చి 55 రూపాయలు, కాకరకాయలు 7 రూపాయలు, పన్నీరు కాకరకాయలు 15 రూపాయలు, సొరకాయలు 15 రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ 25 రూపాయలు, ముల్లంగి 5 రూపాయలు, బెండకాయలు 35 రూపాయలు, అనపకాయలు 65 రూపాయలు, కందికాయలు 70 రూపాయలు, అలసంద 35 రూపాయలు, కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 250 రూపాయలు, దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 150 రూపాయలు, క్యాబేజ్ 35 కేజీల బ్యాగ్ 250 రూపాయలు, బంగాళాదుంప 47 కేజీల బ్యాగ్ 1250 రూపాయలు పలికాయి. వీకోట మార్కెట్లో టమాటా యాక్షన్ ఉదయం 9:30 గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం 3 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వీకోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.